Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఈజీ ప్రాసెస్లో పొంగలి ఎలా చేసుకోవాలో చూస్తాము. పెసరపప్పు బియ్యంతో పొంగలి ఎలా చేసుకోవాలో చూస్తాము. చాలా రుచిగా చాలా ఈజీగా అయిపోతుంది. వాటికి కావాల్సిన పదార్థాలు: ముక్కాలు గ్లాసు బియ్యము, ఇవి స్టోర్ బియ్యం తీసుకున్నాను, అవైతే బాగా మెత్తగా ఉడుకుతుంది. దానికి సరిపోయేటట్లుగా ఫుల్ గ్లాసులో మనకి కాలు భాగం పట్టేటట్లుగా పెసర్లు, ఇలాగా బియ్యము పెసరపప్పు ఒక గ్లాస్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్క, మిరియాలు, జీలకర్ర, ఇవి జీడిపప్పు. జీడిపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. వాటిలోకి కలర్ఫుల్గా ఉండేటందుకు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ప్రాసెస్ని మనం కుక్కర్లో చేసుకున్నాము. మామూలు పాత్రల్లో కూడా చేసుకోవచ్చు, అది చాలా టైం తీసుకుంటుంది. కుక్కర్లో అయితే మూడు విజిల్స్లో అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకుందాము. ఒక జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అందులోకి ఫస్ట్ కట్ చేసుకున్న అల్లం ముక్క, అల్లం బాగా వేగిపోయింది. ఇందులో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, మిరియాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేపుకుందాము. లాస్ట్లో జీడిపప్పు వేసి కొద్దిగా లైట్గా వేపుకుందాము. జీడిపప్పు బాగా వేగిపోయింది. ఇలా బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇందులో కలర్ కోసం పసుపు కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఈ గ్లాస్తో రైసు అండ్ పెసరపప్పు తీసుకున్నాము. ఈ గ్లాస్తో మనము మూడున్నర గ్లాస్ ఇప్పుడు వాటర్ ఇందులో వేసుకుందాము. మూడున్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకు మెత్తగా బాగా స్పై బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. వాటర్ ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు మూడున్నర గ్లాస్ వాటర్ వేయాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వేస్తున్నాను, మూడున్నర గ్లాస్ వేసాను. ఇప్పుడు ఇందులోకి సరిపోయేంత రాళ్ళుప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎసురు బాగా కాగాలి. తర్వాత రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఇది ఎసురు బాగా మరిగిపోయింది. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని నానబెట్టుకున్న బియ్యము ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుండేసి దీనికి కుక్కర్ మూత పెట్టేసి ఇప్పుడు ఇది మూడు విజిల్స్ వచ్చిందంటే సరిపోతుంది.
ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చిందో. చూసారా, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని గంటితో కొద్దిగా ఇట్లా మెత్తగా చేద్దాము, చాలా బాగుంటుంది. దీంట్లోకి పల్లీ చట్నీ, సాంబారు ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. Okay friends, bye. Please like, share, subscribe my channel, support me.